కష్టపడి పనిచేస్తాను చూసినావా, వాళ్ళ ముందు మనము స్థానికులమై ఉండి మనము ఖచ్చితంగా వాళ్ళ దగ్గర రేపటి రోజున పనికి పోవాల్సి వస్తుంది. వాళ్ళు శాసిస్తారు మనల్ని, వాళ్ళు మనల్ని శాసిస్తారు, ఖచ్చితంగా శాసిస్తారు, శాసిస్తారు. ఇప్పటికైనా మేల్కోండి తెలంగాణ ప్రజలారా, తెలుగు ప్రజలారా మేల్కొనండి. కాలాన్ని వృధా చేయొద్దు, కష్టపడండి, కష్టపడండి. వాళ్ళు ఎందుకు రావాలి? ఇదే సోలార్ ప్లాంట్లో పనిచేయడానికి వాళ్ళు ఎవరు? మనం లేమా? మనం చేయమా? మన దగ్గర యువత లేదా? కష్టపడి పనిచేసే గుణం లేదా మన దగ్గర? మరి వాళ్ళు ఎందుకు రావాలి ఇక్కడికి? ఉత్తర వీడెవడో మాట్లాడతాడు ఏంటిదని మీరు అనుకుంటారు. కానీ నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటిదంటే, మన తెలంగాణ ప్రజల గురించి, అలాగే తెలుగు ప్రజలు అంటే ఆంధ్రప్రదేశ్ కూడా ఇందులోకి వస్తుంది. తెలుగు ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజల కోసం నేను మాట్లాడుతున్నా. ఏంటిదంటే, నేను చూసింది మీకు చెప్తున్నా. ఏంటిదంటే, జస్ట్ ఈ మధ్యలో నేను ఇక్కడ మందమర్రిలో, మందమర్రి మార్కెట్లో ఆ దుర్గమ్మ టెంపుల్ ఉంది. ఆ దుర్గమ్మ టెంపుల్కు నేను ఆ దుర్గమ్మను దర్శించుకుందామని నేను పోయినప్పుడు ఇది కళ్ళకు కనపడ్డది. ఏంటంటే, ఆ పరిసర ప్రాంతాలలో మొత్తం ఏది మన సోలార్ సోలార్ ప్లాంటు తయారు చేస్తారు. మొత్తం కొన్ని ఎకరాలలో సోలార్ ప్లాంట్ చేస్తారు. నేను దుర్గమ్మ తల్లికి అని నేను పోయినా, చూసిన మొత్తం కంప్లీట్గా అంతా ఏంటిది భారీ ఎత్తున పెడతాను అన్నట్టు. ఆడ నేను ఏంటిదంటే, ఆ వర్క్ పనిచేసే మొత్తము తెలంగాణ వాళ్ళు కాదు, తెలంగాణ వాళ్ళు కాదు. మరి ఒరిస్సా నుండి వచ్చిండ్రు కొంతమంది, ఉత్తరప్రదేశ్ నుండి వచ్చిండ్రు కొంతమంది, మధ్యప్రదేశ్ నుండి కొంతమంది వచ్చి, మన తెలంగాణ వాళ్ళు తెలుగు లేరు.
లేరు, తెలుగులో లేరు. నాకు అంత ఏదో అనిపించింది. మొత్తం వాళ్ళే ఒరిస్సా వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, లేకపోతే మధ్యప్రదేశ్ వాళ్ళు, బీహార్ వాళ్ళు, వీళ్ళే మొత్తం ఉన్నారు. ఈ సోలార్ ప్లాంట్ తయారు చేసే క్రమంలో మొత్తం వాళ్ళే ఉన్నారు. అరే నీ అవ్వ ఇదేంద్రో. సరే నేను అయితే ఆ దుర్గమ్మ తల్లికి మొక్కుకున్నా, సప్పుడేక వచ్చేసిన. పది అయిపోయింది, వచ్చేసి షాప్ తీసుకున్నా. నాకు మందమర్రి మార్కెట్లో షాప్ ఉంది, ఏది పాన్ షాపు. ఆ పాన్ షాప్ నడిపించుకుంటా నేను జీవనోపాధి పొందుతూ ఈ యూట్యూబ్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న ఈ యూట్యూబ్ రంగంలో కూడా నేను రాణిస్తున్నా. ఓకే, ఇదంతా మంచిగా ఉన్నది. కానీ ఇప్పుడు షాప్ తీసుకున్న తర్వాత ఒక నేను పది గంటలకు తీసిన, చలో పది పదిన్నర ఆ టైంలో ఒక ఇద్దరు వ్యక్తులు బండి మీద వచ్చేసారు. వచ్చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కావాల్సిన సిగరెట్స్ కానీ అవి కానీ ఇవి కానీ ఏమన్నా తీసుకున్నారు. నేను చూసింది ఏంటంటే వాళ్ళు వచ్చిన బండిలో బీర్ బాటిల్స్, స్టఫ్ కోసము మిక్చర్ పొట్లాలు అవి ఇవి అన్నీ కూడా అందులో ఉన్నాయి. అబ్బా, అది చూసిన తర్వాత నేను నివ్వెరపోయినా ఒక్కసారి. అరే ఏంది, వాళ్లకు కనీసం ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ ఉండవు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. అయ్యో, నేను దుర్గమ్మ టెంపుల్ పోయినప్పుడు అక్కడ కష్టపడి నడుము వంచి పనిచేసేటోళ్ళేమో ఒరిస్సా వాళ్ళు, బీహార్ వాళ్ళు, వీళ్ళు ఉన్నారు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉన్నారు. నా తెలంగాణలో పుట్టి నా తెలంగాణ యువత మందు తీసుకొని పోయి మందుకు బానిస అయిపోయి మందు తాగుకుంటూ ఆ మందు తీసుకొని పోయి అక్కడ ఎంజాయ్ చేయడం కోసం ఇద్దరు వ్యక్తులు వెళ్తున్నారు పదిన్నరకు. ఈ టైంలో వాళ్ళు సోమరిపోతులై మద్యానికి బానిసై మద్యం తీసుకుపోయి తాగి కాలాన్ని వృధా చేసుకుంటూ వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటారు. అది నేను చాలా ఫీల్ అయిపోయినా. అరే నేను ఇంతకుముందే చూసిన టెంపుల్ కాడ అక్కడ మొత్తము ఆడ సోలార్ ప్లాంట్లో పనిచేసేటోళ్ళు మొత్తం కూడా ఆ వంగబడి పనిచేస్తారు. వాళ్ళు ఎంతో కష్టమైన పని పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళు బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వచ్చి నడుము వంచి పనిచేస్తారు వాళ్ళు. మరి మనము మన తెలంగాణ వాళ్ళు, మన తెలంగాణ ఉన్న ఇక్కడ మనం అందరి ప్రజలు, మన మందమర్రి వాళ్ళు ఉన్నారా? లేరు. మనం అందరి ప్రజలు, తెలంగాణ ప్రజలు వీళ్ళు మందుకు మందు తీసుకొని సరదాగా కాలక్షేపం చేద్దామని సరదాల కోసము మనం తాపత్రయపడుతున్నాము, మనము తాపత్రయపడుతున్నాము. మన తెలంగాణ బిడ్డలము అందరం కూడా, తెలంగాణ బిడ్డలం అందరం కూడా మనం తాపత్రయపడుతున్నాం. పని చేయడానికి కాదు, జలసాలకు అలవాటు పడ్డాం. జలసాలు వాళ్ళు మొత్తము వాళ్ళు వర్క్ చేస్తారు, మనము మందు బీర్లు బిర్యానీల కోసం మనము తాపత్రయపడుతున్నాం. ఇది నా మనసును కలిసివేసింది మొత్తానికి. రేపటి రోజున రేపు రేపటి రోజున ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చేసి ఇక్కడున్న మన తెలంగాణలో పాగా వేసి నడుము వంచి పనిచేసి వాళ్ళు కష్టపడతారు. రేపటి రోజున వాళ్ళు కింగ్ అయిపోయి అక్కడ నిలబడితే, స్టాండ్ అయి నిలబడితే మనము మన తెలంగాణలో మన తెలుగు ప్రజలు మొత్తము అందరూ వాళ్ళ దగ్గర పని చేయాల్సి వస్తుంది, పనికి పోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. రేపు రానున్న రోజులలో, రేపు భవిష్యత్తులో ఇదే జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి వాళ్ళు ఎక్కడో వలసవాదులే వచ్చి ఇక్కడ ఈ తెలంగాణలో పని చేసుకుంటూ నడుము వంచి కష్టపడి పనిచేస్తాను చూసినావా, వాళ్ళ ముందు మనము స్థానికులమై ఉండి మనము ఖచ్చితంగా వాళ్ళ దగ్గర రేపటి రోజున పనికి పోవాల్సి వస్తుంది. వాళ్ళు శాసిస్తారు మనల్ని, వాళ్ళు మనల్ని శాసిస్తారు, ఖచ్చితంగా శాసిస్తారు, శాసిస్తారు. ఇప్పటికైనా మేల్కోండి తెలంగాణ ప్రజలారా, తెలుగు ప్రజలారా మేల్కొనండి. కాలాన్ని వృధా చేయొద్దు, కష్టపడండి, కష్టపడండి. వాళ్ళు ఎందుకు రావాలి? ఇదే సోలార్ ప్లాంట్లో పనిచేయడానికి వాళ్ళు ఎవరు? మనం లేమా? మనం చేయమా? మన దగ్గర యువత లేదా? కష్టపడి పనిచేసే గుణం లేదా మన దగ్గర? మరి వాళ్ళు ఎందుకు రావాలి ఇక్కడికి? ఉత్తరప్రదేశ్ వాళ్ళు, కేరళ, అస్సాం, ఇంకో బీహార్ వాళ్ళు, వీళ్ళే ప్రతి పనిలా ప్రతి పనిలా వీళ్ళే ఉంటారు. ఒక్కసారి గమనించండి తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజలారా, తెలుగు ప్రజలారా, ఒక్కసారి మీరు గమనించండి. దయచేసి ఒక్కసారి నా మాటలు వినండి. నేను ఎందుకు ఇంత ఆవేదన పొందుతానో మీకు అర్థం కావాలి. రేపటి భవిష్యత్తు కోసం రేపటి రోజున మనము వాళ్ళకు బానిసలమైపోతాం. నా మాట వినండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ పని చేయడానికి మన దగ్గర మనుషులు లేరా? మనం లేమా? పెద్ద పెద్ద పవర్ ప్లాంట్లు పెట్టాలంటే ఒరిస్సా వాళ్ళు రావాలి, బీహార్ వాళ్ళు రావాలి. ప్రాజెక్టులు కట్టాలంటే ఎవరు రావాలి?
ఉత్తరప్రదేశ్లో రావాలి, మధ్యప్రదేశ్లో రావాలి. మరి మనం ఎందుకున్నాం? మనం పని చేయలేమా? అంటే మనం ఓన్లీ మందు తాగడానికి, కళ్ళు తాగడానికి, మాంసం తినడానికి, బిర్యానీ తినడానికి మాత్రమే పనిచేస్తామా మనం? ఇదేనా మనది, మన తెలుగు ప్రజలది? మనము బానిసలం అయిపోతున్నాం. మద్యానికి మాంసానికి బానిసమై బానిసలు అయిపోతున్నాం మనం. తెలంగాణ ప్రజలారా, నా ఆవేదన రేపటి భవిష్యత్తు కోసం నాకున్న అనుభవంతో ఒక తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్గా నాకు ఎంతో కొంత విచక్షణ జ్ఞానం ఉంది కాబట్టి నేను చెప్తున్నా, రేపు భవిష్యత్తు మనది. వాళ్ళ దగ్గర మన తల వంచొద్దు. వాళ్ళు వలసవాదులు, వేరే రాష్ట్రాల నుండి వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో పాగా వేస్తున్నారు. గమనించండి తెలుగు ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, గమనించండి దయచేసి. వాళ్ళే ప్రతి పనిలో ముందుంటారు. మనం మాత్రము మద్యం తాగడానికి, కూర తినడానికి, మాంసం తినడానికి మాత్రం మనం ముందుంటున్నాం. దయచేసి గమనించండి, నా ఆవేదన గమనించండి, నన్ను అర్థం చేసుకోండి. అంతేగాని నన్ను తప్పు పట్టకండి. నేను రేపు తెలంగాణ భవిష్యత్తు ఎట్లుంటుందో ముందే ఊహించుకొని నేను బాధపడుతున్నా. ప్రతి పనిలో వాళ్ళే ఉంటారు, ప్రతి పనిలో వస్తున్నారు. మనం చేస్తలేము. మనం ఖాళీ మద్యానికి మాత్రమే సోమరిపోతులం అయిపోతున్నాము. తల్లిదండ్రులు వాళ్ళ తినుకుంటూ తాగుకుంటూ మనం జల్సాలకు అలవాటు పడి మనము వృధా చేసుకుంటూ చేస్తున్నాం. తెలంగాణ ప్రజ, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఏమైనా తప్పులుంటే క్షమించండి నన్ను, కానీ నా ఆవేదన మాత్రం అర్థం చేసుకోండి. నేను తెలంగాణ యూట్యూబర్ mandamarriyoutubestar kasipetaswamy. గమనించండి, ఏమైనా తప్పులుంటే క్షమించండి ప్లీజ్. అంతేగాని నా మీద కోపం మాత్రం తెచ్చుకోకుర్రి, నా ఆవేదన అర్థం చేసుకోర్రి. రేపు భవిష్యత్తుకై, తెలంగాణ భవిష్యత్తుకై, మన యువత కోసము, రేపు రేపు యువత ఎటు పోతుంది, రేపు యువత యువత ఎటు పోతుంది, వీళ్ళ కోసమే నా ఆవేదన.